Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని మొఘల్ సామ్రాజ్యానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. హమీదా బాను బేగం మరియు హుమయూన్లకు అక్బర్ ఎప్పుడు జన్మించాడు? ఆన్సర్ క్రీస్తు శకము పదిహేను వందల నలభై రెండవ సంవత్సరం. మచ్చివార, సర్హింద్ యుద్ధాలలో సికిందర్ సూర్ను ఓడించి హుమయూన్ తిరిగి ఢిల్లీపై మొఘలు సామ్రాజ్యాన్ని ఎప్పుడు స్థాపించాడు? ఆన్సర్ క్రీస్తు శకము పదిహేను వందల యాభై ఐదవ సంవత్సరం. హుమయూన్ దీన్ పన్హాలోని షేర్మాండల్ అనే వ్యక్తిగత గ్రంథాలయంలో ప్రమాదవశాత్తు ఎప్పుడు మరణించాడు? ఆన్సర్ క్రీస్తు శకము పదిహేను వందల యాభై ఆరవ సంవత్సరం. హుమయూన్కు ఆశ్రయం ఇచ్చిన పర్షియా పాలకుడు ఎవరు? ఆన్సర్ షతామాష్ప్. హుమయూన్ మరణం తర్వాత ఢిల్లీని ఆక్రమించి కొన్ని రోజులు పాలన చేసిన వారు ఎవరు? ఆన్సర్ హేము. ఢిల్లీకి రాజు అయిన చివరి హిందూ పాలకుడు ఎవరు? ఆన్సర్ హేము. హేముకు విక్రమజిత్ అనే బిరుదు ఇచ్చిన బెంగాలు పాలకుడు ఎవరు? ఆన్సర్ ఆలీ ఆదిల్ షా. మొదటిసారి పాలరాయిని ఏ మొఘల్ చక్రవర్తి సమాధిలో ఉపయోగించారు? ఆన్సర్ హుమయూన్. సూర్ వంశాన్ని స్థాపించింది ఎవరు? ఆన్సర్ షేర్షా. షేర్షా అసలు పేరు ఏమిటి? ఆన్సర్ ఫరీద్. షేర్షాకు షేర్ ఖాన్ అనే బిరుదు ఇచ్చిన బీహార్ పాలకుడు ఎవరు? ఆన్సర్ బహర్ ఖాన్ లోహానీ. షేర్షా చూనార్ పాలకుడు ఎప్పుడు అయ్యాడు? ఆన్సర్ క్రీస్తు శకము పదిహేను వందల ముప్పైవ సంవత్సరం. కలింజర్ కోట ముట్టడిలో గన్ పౌడర్ పేలి షేర్షా ఎప్పుడు మరణించాడు? ఆన్సర్ క్రీస్తు శకము పదిహేను వందల నలభై ఐదవ సంవత్సరం. షేర్షా కాలంలో గ్రామాలలో శాంతి పరిరక్షణ చేసే పోలీస్ అధికారి ఎవరు? ఆన్సర్ ముకద్దం. భూమిని ఉత్తమం, మధ్యమం, అధమం అని మూడు రకాలుగా విభజించింది ఎవరు? ఆన్సర్ షేర్షా.
షేర్షా కాలంలో పంట ఆధారంగా శిస్తు వసూలు చేసే రెవెన్యూ విధానం ఏమిటి? ఆన్సర్ గల్లా బక్షి. షేర్షా కాలంలో భూమి సారం ఆధారంగా శిస్తు వసూలు జరిగే రెవెన్యూ విధానానికి గల పేరు? ఆన్సర్ నస్క్ లేదా కంకుట్. షేర్షా కాలంలో ఒప్పందం ప్రకారం శిస్తు వసూలు జరిగే రెవెన్యూ విధానం ఏమిటి? ఆన్సర్ జప్తి. షేర్షా కాలంలో భూమిని కొలుచుటకు ఉపయోగించిన కొలత పేరు ఏమిటి? ఆన్సర్ సికిందర్ ఈ గజ్. షేర్షా సమాధి ఎక్కడ ఉంది? ఆన్సర్ ససారం, బీహార్. ఢిల్లీలో పురానా కిల్లాను నిర్మించింది ఎవరు? Answer Sher Shah. Grand Trunk Road నిర్మించింది ఎవరు? ఆన్సర్ షేర్షా. వెండి రూపాయి నాణ్యాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? ఆన్సర్ షేర్షా. షేర్షా కాలంలో రాగి నాణేలకు గల పేరు ఏమిటి? ఆన్సర్ దామ్. షేర్షా ఆస్థాన చరిత్రకారుడు అబ్బాస్ షేర్వానీ రచించిన గ్రంథం ఏమిటి? ఆన్సర్ తాజూక్ ఈ షేర్షాహి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.